Cameraman sir ready, Babu ready, Babu start camera.
Hi, welcome to Maha YouTube channel. ఇవాళ నా వంట నా ఇష్టం అనే కార్యక్రమంలో
ఏంటి బాబు అన్న ఇంకోసారి
నా వంట నా ఇష్టం అనే కార్యక్రమంలో గోంగూర చికెన్ వండుతున్నాం. మరి నా స్టైల్లో గోంగూర చికెన్ ఎలా చేస్తామో చూస్తారా? మరి ముందుగా నేనైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ ఇంకా చూపించలేదు అనుకుంటున్నారా? అది ఇంకా సేపులో చూపిస్తాను. Let's start. ముందైతే ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నది మీకు చూపిస్తాను. ఇది గోంగూర,
సార్ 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 ఏంటి సార్ అది?
ఇది గోంగూర ఐదు కట్టలు తీసుకున్నాను నేనైతే. ఐదు కట్టలు తీసి ఇలా విడివిడిగా ఆకు కోసుకొని కట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ తీసుకున్నాను. ఎంత ఏంటి అని అడగండి, ఎందుకంటే నా వంట నా ఇష్టం కాబట్టి ఎంత కావాలంటే నన్ను తీసుకుంటాను. మిమ్మల్ని ఎంత తీసుకోవాలో నేను చెప్పను. యూట్యూబ్లో జస్ట్ ఊరికే ఫన్నీ వీడియో టైప్లో చూడండి. And this the lighter and now we're getting start the lights go for gongura chicken.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
మీరు మా వంట గది చూడకండి, మీరు చేసే చికెన్ మాత్రమే చూడండి, మా వంట కార్యక్రమాన్నే చూడండి.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నేను ఆయిల్ తీసుకుంటున్నాను, ఆయిల్ పోస్తున్నాను చూడండి, ఇలా పోస్తున్నాను నేను ఇలా. ఓకే, ఇంకొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను వన్ కేజీ చికెన్తో చేస్తున్నాను. సో ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది అని చెప్పి ఎక్కువే పోస్తున్నాను. మెజర్మెంట్స్ అన్నది నాకు తెలియదు, నా ఇష్టం వచ్చినట్టు వేసుకుంటాను, ఎందుకంటే తినేది నేనే కాబట్టి పెద్ద ఏమవదు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఓకే, కొంచెం ఆయిల్ వేడెక్కేదాకా వెయిట్ చేద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ మనం అయితే చెక్క లవంగాలు వేసుకుందాం. ఈ చెక్క లవంగాలు వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలన్నది wait and watch.
A few moments later.
Oil వేడెక్కింది. ఇప్పుడు నేను దీంట్లో చెక్క లవంగా వేసుకుంటున్నాను. చూడండి, నేను చెక్క లవంగా చాలా కొంచెం వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే నేను తర్వాత మళ్ళీ చెక్క లవంగా వేస్తాను. అండ్ వీటిలోనే కొంచెం నేను జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే నేను బిర్యానీ ఆకు కూడా వేస్తానండి. బిర్యానీ ఆకు వేస్తే ఒక స్పెషల్ ఫ్లేవర్ వస్తుంది దీంట్లో, అందుకని నేను ఒక బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను. చూడండి, this is biryani ఆకు for my special gongura chicken.
నిజమా?
అండి. ఇప్పుడు దీని తర్వాత దీంట్లో నేను ఇప్పుడు వేసేది ఉల్లిపాయలు వేస్తున్నాను.
ఉల్లిపాయలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ప్రస్తుతానికి వీటిని మగ్గనిద్దాం. ఈ మగ్గిన తర్వాత నెక్స్ట్ ఏం వేస్తామన్నది చూద్దాం. ఓకే మీ స్టైల్లో మీరు గోంగూర చికెన్ ఎలా చేస్తారో చెప్పండి.
ఓకే.
ఇదైతే నా స్టైల్. ప్రస్తుతానికైతే నా వంట నా ఇష్టం కాబట్టి మీ వంట మీ ఇష్టం అయితే మీరు ఎలా చేస్తారు గోంగూర చికెన్ లైక్ కామెంట్లో తెలియజేయండి.
A few moments later.
పచ్చిమిరపకాయ మ్యాక్సిమం కొంచెం వేగాయి. సో దీంట్లోకి కొంచెం మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేస్తాను. ఈ అల్లంపై అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం టమాటా కూడా యాడ్ చేస్తాము. సో ఫస్ట్ నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఓకే, అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేశానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత మనం ఇప్పుడు ఒక కాసేపు మగ్గనిద్దాము. కొంచెం పచ్చివాసన పోయేది, అంటే పచ్చివాసన అంటే అల్లం వెల్లిపాయ పచ్చి వాసన పోయేదాకా చూద్దాం. ఓకేనండి, మన యూట్యూబ్ ఛానల్లోకి కొత్తగా మా చెల్లి కూడా వచ్చింది. మన మా చెల్లి అయితే చూపిస్తాను. ఇదిగోండి మా చిట్టి చెల్లి తులసి. తులసి హాయ్ చెప్పమ్మా. ఓకే, మరి మా వంటలోకి మా చెల్లి చెప్తుంది వేసే వేసే త్వరగా వేసేయని. ఏమెయ్యాలమ్మా? ఏమెయ్యాలి? టమాటా వేయాలి. టమాటా ఎక్కడున్నాయి? అక్కడున్నాయి. ఇంకో చూడు. ఓకే ఓకే సో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసారండి, అది పచ్చివాసన పోయింది. నెక్స్ట్ దీంట్లోకి ఇప్పుడు నేను టమాటా వేస్తున్నాను. Okay, let's do one boss the tomato.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
Do one boss the tomato. Okay, tomato కూడా వేసాం. సో టమాటాను కూడా కాసేపు మగ్గనిద్దాం. టమాటా కూడా మగ్గిన తర్వాత నెక్స్ట్ మనం మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూర కాబట్టి గోంగూర వేద్దాం.
A few moments later.
గోంగూర వేస్తున్నాను. ఓకేనండి, గోంగూర వేసాను. ఇప్పుడు ఈ గోంగూర కొంచెం మగ్గాలి. ఇది మగ్గిన తర్వాత మిగతా పని చేద్దాం. సో గోంగూర వేసి కలుపుతున్నాను. ఓకేనండి, కొంచెం ప్రస్తుతానికైతే కాసేపు గోంగూరని మగ్గనిద్దాం. మూత వేసేస్తున్నాను. ఫైవ్ మినిట్స్, ఎక్కువసేపు అవసరం లేదు. ఓ మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ప్రస్తుతానికి మూత వేసేస్తున్నాను.
A few moments later.
ఇదైపోయింది. ఇప్పుడు బాగా మెత్తగా అయింది, ఉడికిపోయింది. సో ఇప్పుడు నేను ఇదే గోంగూరలో ఇప్పుడు చికెన్ కూడా యాడ్ చేస్తాను. సో గోంగూర బాగా మెత్తగా ఇదైందండి, గోంగూర ఆకు మొత్తం. సో ఈ ఆకులో ఇప్పుడు మనం చికెన్ యాడ్ చేస్తాం. సో చికెన్ ఇప్పుడు దాకా మనం మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూర అన్నాం కదా, గోంగూరతో పాటు ఇంకొంచెం మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్. ఆ చికెన్ ఇప్పుడు మనం తీద్దాం. And let's go open for chicken. ఓకేనండి, ఇది one K G of chicken with bone and boneless రెండు కలిసి ఉన్నాయి. సో ఈ చికెన్ ఇప్పుడు నేను మన మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూర ఇప్పుడు దాకా తయారు చేసుకున్నాం కదా, ఫస్ట్ నుంచి మనం చెప్తున్నాను అండి. నేను ఏం తీసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు తీసుకున్నాను. ఫస్ట్ ఆయిల్ మన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత
ఇంకోసారి డీటెయిల్. ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ వేసిన తర్వాత టమాటాలు వేసాను. టమాటాలు వేసిన తర్వాత గోంగూర వేసాను. అండ్ ఇంగ్రీడియంట్ చికెన్ వేస్తున్నాం. ఈ చికెన్ వేసిన తర్వాత అసలు ఉంటుందండి అని నేను చెప్పను, తర్వాత చూస్తాను. సో మొత్తం అన్నీ కలిపేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కాసేపు మగ్గనిద్దాం. ఈ చికెన్ మగ్గిన తర్వాత చికెన్ నుంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే ఉడికిద్ది. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మూత మూసేస్తున్నాను.
A few moments later.
And ఇప్పుడు మనం ఉప్పు వేస్తున్నాము, ఉప్పు కారం ఇవన్నీ వేస్తున్నాము. ఇదిగోండి, ఇప్పుడు నేను కారం వేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు కారం వేసాను. కారం వేసానండి. కారం వేసిన తర్వాత నేను కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి తర్వాత నేను కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది నా ఓన్ గరం మసాలా నేను తయారు చేశాను. ఈసారి నా స్పెషల్ మసాలా మీకు చూపిస్తాను. ఓకేనండి, ఇప్పుడు అంతా వేసి మనం కలుపుతున్నాము. ఇదిగోండి, నాకు తెలిసినంత వరకు అయితే గోంగూర మంచి బాగా గట్టిగా పట్టింది ముక్కలు కాటికి.
A few moments later.
చూసారుగా ఎంత ఇదిగా వచ్చిందో గోంగూర చికెన్. ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ ఉడికింది ముక్క, ఇంకొక థర్టీ పర్సెంట్ ఉడకాలి. ఉడకనిద్దాం. ఆల్రెడీ చికెన్లో ఉన్న వాటితోనే ఇప్పుడు ఇంతసేపు ఉడికింది, ఇంకొంచెం ఉడకనిద్దాం. And this is the final one. కాసేపు అయినా మనం వాటర్ పోద్దాం, ఎంత క్వాంటిటీ కావాలో.
A few moments later.
ఓకేనండి, ఫైనల్లీ మన గోంగూర చికెన్ అయిపోయింది. సో మొత్తం ఉడికిపోయింది. మొత్తం అంతా ఉడికిపోయి పైన ఇప్పుడు మనకి ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. And this is finally my gongura chicken. సక్సెస్ఫుల్గా చేశాను. అండ్ తిన్న తర్వాత బాగుండిద్దని అనుకుంటున్నాను. న్యాచురల్లీ బాగానే ఉంటుంది. అండ్ నేను నాన్ వెజ్ బాగా చేస్తాను, నాకు బాగా వచ్చు. అండ్ this is finally నా వంట నా ఇష్టంతో మీ అఖిల్. Bye bye.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి double five triple five S M S చేయండి. Please vote for me. Thank you.